ఓటుకు నోటు దోస్తే సీఎంకు సలహాదారుడు. వారెవ్వా! రేవంత్ ప్రాణ స్నేహితుడు వేం నరేందర్ రెడ్డికి కేబినెట్లో ర్యాంక్తో సలహాదారు పదవి, మరో ఇద్దరికి అడ్వైజరీ అడ్వైజర్లుగా పదవులు. కేబినెట్ ర్యాంక్ ఇవ్వడంపై గతంలో రేవంత్ కేసు కేబినెట్ ర్యాంక్ ఇవ్వడంపై గతంలో రేవంతే కేసు, ఇప్పుడు మిత్రుడి కోసం దాసోహం. వారవ్వా! మనం చేస్తే సంసారం, ఎదుటోడు మాత్రం చేస్తే వ్యభిచారం. బా, అంతే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈడ ముచ్చటేంది, ఆయన చేస్తేనేమో సంసారం అయింది, ఎదుటోడు చేస్తే అది వ్యభిచారం అంతే. ఇప్పుడు ఈ ప్రాణ స్నేహితుడికి సీఎంకు సలహాదారుడిగా అందులో కేబినెట్ ర్యాంక్తో కూడిన సలహాదారు పదవి ఇచ్చింది. ఇదే పదవి మీద గతంలో ఈయన కేబినెట్ ర్యాంక్ ఇవ్వడం మీద రేవంత్ రెడ్డి కేసు పెట్టిండు. ఇక చూడుర్రి, దగ్గర వాళ్లకు పదవులు ఇవ్వడం గత ప్రభుత్వం చేసిన పనులను తప్పుపట్టిన ఇప్పుడు తాను అదే తప్పు చేయడం కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే చెల్లింది. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఓ మిత్రుడి కోసం ఆనాడు జైలుకు వెళ్లారు. అదే ఆయన రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పింది. అందుకేనేమో ఇప్పుడు ఆ మిత్రుణ్ణి అందలం ఎక్కించారు అంటూ కూడా చూడొచ్చు. ప్రభుత్వానికి ముగ్గురు సలహాదారులను నియమిస్తూ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యమంత్రి సలహాదారుగా Vem Narender Reddy, S C S T B C minority శాఖలకు సలహాదారిగా షబీర్ అలీ, ప్రోటోకాల్ ప్రజా సంబంధాల ప్రభుత్వ సలహాదారుగా వేణుగోపాలరావును నియమించారు. ఢిల్లీలో రాష్ట్ర అధికార ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించారు. అయితే ముఖ్యమంత్రి సలహాదారునిగా నియమితులైన వేం నరేందర్ నుంచి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వేం రేవంత్ రెడ్డి జైలుకు వెళ్ళడానికి కారణమైన ఓటుకు నోటు వ్యవహారం జరిగింది వేం నరేందర్ రెడ్డి కోసమే. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి వేం నరేందర్ రెడ్డి ఆత్మీయ మిత్రుడు. నరేందర్ రెడ్డి గతంలో మహబూబాద్ మహబూబాబాద్కు సంబంధించి ఎమ్మెల్యేగా కూడా పనిచేసిర్రు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చూడవా, రేవంత్ రెడ్డి ఏమో ఇప్పుడు ఏం చేసిండు, గతంలో మొత్తం కేసీఆర్ సుట్టపొల్లకే ఇస్తాను, కేసీఆర్ మిత్రులకే ఇస్తారు, కేసీఆర్ దోస్తులకే ఇస్తాను అనరాని మాటలు అన్నారు. మరి ఇప్పుడు చేసేది నా సంసారమా వ్యభిచారం? తెలంగాణ సమాజం అడుగుతున్నది రేవంత్ రెడ్డి, నువ్వు ఆ రోజేమో కేసీఆర్ని అన్ని పుండకోరు ముచ్చట్లని బట్టగాల్చి మీద ఎత్తివి, మరి ఈ రోజు నువ్వు చేసేది సంసారమా వ్యభిచారమా అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. నువ్వు చేస్తేనేమో సంసారం అవుతుంది, మేము చేస్తే వ్యభిచారం అవుతుంది. బా, ఏం రాజకీయ నీతి అనేది, ఇంత అద్భుతమైన నీతి. ఏమయ్యా రేవంత్ రెడ్డి, కొంచెమన్నా మానవత్వం ఆలోచన శక్తితో ఆలోచించినవా? నువ్వు గతంలో ఏం చెప్పినావు, గియాల ఏం చేస్తున్నావు? కేటీఆర్కు పదవి ఇచ్చిళ్ళు, హరీష్ రావుకు పదవి ఇచ్చిర్రు, కవితకు పదవి ఇచ్చిర్రు అంటే వాళ్ళు ఉద్యమంలో ఆన్నో ఇన్నో ఉన్నారు. నువ్వు ఏడున్నావయ్యా? ఇప్పుడు నీ మిత్రుడు కోసం, ఈయన మిత్రుడు కోసం కేబినెట్ ర్యాంక్తో కూడిన సలహాదారు పదవి ఇస్తున్నాడు. ఇక మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. కాంగ్రెస్ కాంగ్రెస్ నా లొట్టపీసుల కాంగ్రెస్ అన్నారు కదా, ఇక చూడు మళ్ళీ గాడికే వస్తుంది, ఇంకా ఇంకా ఘోరంగా వస్తుంది.